బిగ్ బాస్ అంటే గ్లామర్ కంపల్సరీ. ఇప్పటివరకు జరిగిన ఏడు సీజన్స్ ఓటీటీలో వచ్చిన రియాలిటీ షోలో ఎక్కడ చూసినా సరే అందాల భామలకు లోటు ఉండదు. ప్రతి సీజన్లో ఒక హీరోయిన్ ఉండేలా చూశారు. ఈసారి బిగ్ బాస్ ఇంట్లో ఓ అందాల భామ అడుగుపెట్టింది. ఆమె పేరు సోనియా ఆకుల. ఈ అమ్మాయిది తెలంగాణ. ఆమె హీరోయిన్ మాత్రమే కాదు, సమాజ సేవకురాలు కూడా. ఇక బీబీ హౌస్లోకి ఆరో కంటెస్టెంట్గా ఈ R G V movie heroine Sonia Akula entry ఇచ్చారు. మరి ఆమె ఎవరు, ఆమె రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. సోనియాది తెలంగాణలోని పెద్దపల్లి జిల్లా మందని. ఆమె తొమ్మిదో తరగతి వరకు మందన్లోని, పదో తరగతి వరంగల్ హనుమకొండలోని ఎస్ఆర్ స్కూల్లో పూర్తి చేశారు. సోనియా హైదరాబాద్లోని భోజిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ చదువుకున్నారు. తర్వాత ఎల్ఎల్బీ కూడా పూర్తి చేశారు ఆమె. ఆమె బీటెక్ తర్వాత కొంతకాలం ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేశారు. ఆ తర్వాత వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేశారు సోనియా. తెలుగు, ఇంగ్లీష్, హిందీ అనర్గళంగా మాట్లాడుతూ ఉండడంతో ఆమె చురుకుదనం చూసి పలు కార్యక్రమాల నిర్వహణ బాధ్యతను అధికారులు సోనియాకు అప్పగించారు. ఈ క్రమంలో తెలంగాణ సాంస్కృతిక శాఖ సంచాలకులు మామిడి హరికృష్ణ ఆమె పనిని గుర్తించారు. సినీవారం అనే ప్రోగ్రాంలో అవకాశం ఇప్పించడంతో అది చూసిన సినీ పెద్దలు తన స్క్రీన్ ప్రజెంటేషన్, చలాకీతనం చూసి సినిమాలో నటించమని ప్రోత్సహించారు. ఈ నేపథ్యంలో జార్జిరెడ్డి సినిమాలో ఆమెకు అవకాశం వచ్చింది. హీరో సిస్టర్గా నటించి మంచి మార్కులు కొట్టింది సోనియా. ఈ మూవీలో వచ్చిన ఫేమ్తో రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించిన కరోనా వైరస్, ఆశా ఎన్కౌంటర్ అనే సినిమాలు చేసింది. మంచి గుర్తింపు వచ్చింది. చిన్నతనంలో ఆమె కరాటే కూడా నేర్చుకుంది. చిన్ననాటి నుంచి సేవా దృక్పథం కలిగిన సోనియా రెండు వేల పదిహేడులో సమాజానికి తన వంతు సేవ చేయాలని ASHA action aid for societal advancement అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించింది. దాంతో అనాథ పిల్లలకు ఆర్థిక సహాయం చేయడం, లాక్డౌన్ సమయంలో నిత్యావసర వస్తువుల పంపిణీ చేసింది. దిశ అత్యాచార నిందితుడి భార్య రేణుకకు నెలకు పదిహేను వేల రూపాయల సహాయం కూడా అందించింది. ప్రాజెక్టు ప్రేరణ పేరుతో యువతకు అవగాహన కార్యక్రమాలు, యాభై మంది అమ్మాయిలకు మంచి చదువు చెప్పించాలనే లక్ష్యంతో దాతలతో మాట్లాడి వారి చదువులకయ్యే ఖర్చులు సేకరించడం, ఇలా అనేక కార్యక్రమాలు చేపట్టింది సోనియా. ఇక సోనియా తల్లిదండ్రులు ఆకుల చక్రపాణి, మల్లీశ్వరి. తండ్రి రైతు, తల్లి హోమ్ మేకర్. అలాగే చిన్నతనంలో తల్లి ఇంట్లో చీరల వ్యాపారం కూడా చేసేవారు. ముగ్గురు పిల్లల్ని చదివించేందుకు ఆమె తల్లిదండ్రులు ఎంతో కష్టపడ్డారని కూడా ఆమె ఓసారి ఇంటర్వ్యూలో గుర్తు చేసుకున్నారు. తన తండ్రి చిన్నతనం నుంచి వ్యవసాయం చేసేవారని సోనియా చెప్పుకొచ్చారు. తన బాల్యంలో తండ్రి దగ్గర ట్రాక్టర్ కూడా ఉండేదని, ఇప్పుడు ఆయన వ్యవసాయం చేస్తున్నా అంత భారీ ఎత్తున చేయడం లేదనే విషయాన్ని కూడా చెప్పింది. ఇక సోనియాకి ఇద్దరు సోదరులు కూడా ఉన్నారు. సోనియా సమాజ సేవ అంటే చాలా ఇష్టపడుతుంది. బీటెక్ చదివే రోజుల నుంచి పేద పిల్లలకు ఫ్రీగా ట్యూషన్ కూడా చెప్పేది. తన సేవా కార్యక్రమాలు విస్తరించడానికి సోలోగా చేస్తే కష్టమని గ్రహించి ఆశా పేరుతో ఎన్జిఓ ఫౌండేషన్ని స్టార్ట్ చేసింది. అంతేకాదు, విరాట్ ఫౌండేషన్కి ఆమె కో ఫౌండర్గా కూడా ఉన్నారు. ఆడపిల్లలతో పాటు రైతుల సమస్యలు, ఒంటరి మహిళల ఇబ్బందులపైన కార్యక్రమాలు రూపొందించారు ఆమె.
సమాజం పట్ల యువతకు అవగాహన కల్పించేందుకు గాను పదో తరగతి నుంచే గ్రామాల్లో వివిధ వర్క్షాపులు నిర్వహించారు సోనియా. ఆమెకి హౌస్లోకి ఎంటర్ అయ్యే ముందు ఒక సర్ప్రైజ్ కూడా ఇచ్చారు బిగ్ బాస్ నాగార్జున. స్క్రీన్ మీద డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ ఆమె కోసం పంపించిన వీడియోని ప్లే చేశారు. నటనలో నువ్వేంటో ప్రూవ్ చేసుకున్నావు, ఇప్పుడు హౌస్లో కూడా నీ టాలెంట్ చూపిస్తావని నమ్ముతున్నాను, నువ్వు ఖచ్చితంగా టైటిల్ గెలుస్తావు, త్వరగా గెలిచి వచ్చేయి, మనం పార్టీ చేసుకుందామంటూ ఆర్జీవీ ఆమెకి సపోర్ట్గా వీడియో పంపించారు. ఇక ఆమెకి సొంత నివాసం ఉంది. అలాగే ఆమె ఆస్తి సుమారు కోటి రూపాయల లోపే ఉంటుందంటారు. మహిళలు స్ట్రాంగ్గా ఉంటేనే ఏదైనా సాధించగలరని ఆమె బలంగా నమ్ముతారు. సినిమాల్లో వచ్చిన పాపులారిటీతో బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్లో అవకాశం దక్కించుకున్నారు సోనియా ఆకుల. ఈ షోలో ఆమె అద్భుతంగా పెర్ఫామ్ చేయాలని మనం కూడా కోరుకుందాం. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.